యాక్చువల్గా ఎప్పటి నుంచో ఎన్నికల ముందు నుంచి కూడా రెడ్ బుక్ గురించి లోకేష్ చెప్తున్నాడు. నేను రెడ్ బుక్ పెట్టాను, రెడ్ డైరీ పెట్టాను, ఆ డైరీలో అందరి పేర్లు రాసుకుంటున్నాను, మా ప్రభుత్వం వచ్చినాక ఒక్కొక్కరి అంతు చూస్తాను అనేది ఆయన ప్రకటించారు. ఆయన ప్రకటించింది కూడా లీగల్గా చూస్తానని, ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే అక్రమాలకి అరాచకాలకి పాల్పడ్డారో వాళ్ళని నేను లీగల్గా విడిచిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు. దాన్ని బట్టి ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చే రాగానే ఫస్ట్ అధికారుల మీద పడింది. కొంతమంది డిఎస్పీలని పదవులు ఇవ్వకుండా పెట్టేయడం, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని కూడా వేధించడం, ఇవన్నీ కూడా చేసింది. ఎందుకంటే జగన్ ఇక్కడ ఏమైపోయిందంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా రివెంజ్ అనేది ఒక కామన్ ఫెనామెనాగా మారిపోయింది. ప్రభుత్వాలకి రివెంజ్ తీర్చుకోవడం అనేది వన్ ఆఫ్ the ప్రయారిటీస్లో లిస్ట్లో భాగమైపోయింది. నువ్వు ఉన్నప్పుడు రివెంజ్ నా మీద తీర్చుకుంటే నేను వచ్చి నాకు నీ మీద రివెంజ్ తీర్చుకోవడం అన్న ఇది అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. దీన్ని మోడీ ప్రభుత్వం చాలా సిస్టమేటిక్గా, అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీలు కూడా ఇదే పని చేశారు. ప్రతిపక్షాల మీద రివెంజ్ తీర్చుకోవడం, ప్రతిపక్షాలని అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. అయితే దాన్ని మరింత ఆర్గనైజర్గా సిస్టమేటిక్గా బీజేపీ తీసుకెళ్ళి బీజేపీ ప్రతిపక్షాలని పొలిటికల్గా చంపేసి తాము ఎదగాల అన్న ఒక వ్యూహంతో ముందుకెళ్తుంది. ప్రతిపక్షాలే కాదు, ఒక్కోసారి సొంత పక్షాలని కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శివసేనని తొక్కేయగలిగింది, చీల్చేయగలిగింది, తర్వాత ఏఐడిఎంకేని తొక్కేసింది. ఇలాగా బీజేపీ ఏంటంటే అదొక భస్మాసుర హస్తం లాగా, అది ఫ్రెండా శత్రువా అనేది దానికి సంబంధం లేదు. తనకి ఉపయోగం ఉంటుంది అనుకుంటే ఎవడి మీద అయినా హస్తం పెడుతుంది, తొక్కేస్తుంది అన్న ఇది తెచ్చుకున్నారు. దీన్ని ఇప్పుడు రీజనల్ పార్టీలు కూడా ఇదే పనిలోకి వెళ్ళిపోయినాయి. రీజనల్ పార్టీలు కూడా ఏంటంటే ప్రతిపక్షాలని బతికించి పోరాటం చేద్దామని కాకుండా ప్రతిపక్షాలని చంపేసి పోరాటం చేయాలన్న పద్ధతిలో అన్ని పొలిటికల్ పార్టీలు, ఏ పొలిటికల్ పార్టీకి కూడా తేడా లేదు ఎసెన్స్లో, కొంత ఎక్కువ తక్కువ చేయొచ్చు. ఇప్పుడు జగన్ విపరీతంగా కేసులు పెట్టి ఇవన్నీ చేశాడని విమర్శలు వచ్చాయి. అంతకిప్పుడు పది రెట్లు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పది రెట్లు జగన్ సంబంధించిన వాళ్ళని కేసులు పెట్టి చేస్తుంది. వీళ్ళల్లో కేసులు పెట్టడానికి వీళ్ళు అర్హులు కాదా? పోసాని మురళి మీద కేసు పెట్టడం తప్ప, బోరుగడ్డ అనిల్ మీద కేసు పెట్టడం తప్ప, వాడు వర్రా రవీంద్ర మీద కేసు పెట్టడం తప్ప, నాని మీద వంశీ మీద కేసులు పెట్టడం తప్ప అనే ప్రశ్నలకి తప్పైతే కాదు. ఎందుకంటే వాళ్ళు విపరీతంగా వ్యక్తిగత దాడులు చేశారు, తప్పు కాదు. కానీ ఆ ప్రాసెస్ అనేది లీగల్గా ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి, డెమోక్రటిక్గా ఉండాలి. అవేవి చేస్తున్నట్టుగా లేదు. కావాలని అక్రమ సెక్షన్లు పెట్టడం, కోర్టులని కూడా పరిగణలోకి తీసుకోకుండా లాని బ్రేక్ చేయడం, తమకి ఇష్టం వచ్చినట్టుగా ప్లాన్ చేయడం, ఎక్కడెక్కడ సంబంధం లేని వాళ్ళ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం. రెండోది సుప్రీం హైకోర్టే చెప్పింది హేబియస్ కార్పస్లు మా జీవితంలో ఎప్పుడు ఇన్ని రాలేదని. హేబియస్ కార్పస్లు వస్తున్నాయంటేనే అక్రమ అరెస్టులు, అక్రమంగా ఎత్తుకుపో కొట్టడం, ఇటువంటి కార్యక్రమాలు ఒకప్పుడు విప్లవకారుల మీద చేసేవి, పౌర హక్కుల సంఘాల నాయకుల మీద చేసే చర్యలు ఇవాళ ప్రతిపక్షాల మీద ఈ ప్రభుత్వం అనేది చేస్తుంది. ఈ నేపథ్యంలో వన్ బై వన్ టార్గెట్లు వాళ్ళకి అనుకూలతను బట్టి డైవర్ట్ చేయాలనుకున్నప్పుడు, ఇష్యూలను డైవర్ట్ చేయాలనుకున్నప్పుడు తమ మీద తీవ్రమైన వ్యతిరేకత రాకుండా ప్రజల్ని తప్పుదారి పట్టించి పక్కదారి పట్టించడానికి రివెంజ్ని కూడా దానికి అనుకూలంగా వాడుకుంటారు. రివెంజ్ కూడా ఒక్కసారిగా ఏమీ ఉండదు. రివెంజ్ అనేది కూడా ఏంటంటే రాజకీయ తమ ప్రయోజనాలు అనేవి చూసుకుంటారు. ఎప్పుడు ఎవరి మీద రివెంజ్ టైమింగ్ అంటారు, ఎవరి మీద రివెంజ్ తీర్చుకోవాలి అనే ఒక టైమింగ్ వెరీ ఇంపార్టెంట్ రాజకీయాల్లో, అది వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మన జీవీ రెడ్డి ఇష్యూ వచ్చి తెలుగుదేశానికి తీవ్ర వ్యతిరేకత విత్ ఇన్ the కేడర్లో, విత్ ఇన్ తెలుగుదేశం సపోర్టర్లలో, మేధావుల్లో తెలుగుదేశానికి వ్యతిరేకత రాగానే అరే ఈయన్ని పోసాన్ని అరెస్ట్ చేసేసారు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ వాళ్ళకి అందరికీ తెలిసిందే, కొడాలి నాని ఉన్నాడు, రోజా ఉంది, అంబటి రాంబాబు ఉన్నాడు, పేర్ని నాని ఉన్నాడు, ఇలాగా కొంతమంది వాళ్ళ లిస్టులో ఉన్నారు. ఈ లిస్టులో రోజా రోజా ఎందుకంటే ఆమె స్త్రీగా ఉండడం, కింది స్థాయి నుంచి ఆమె పైకి రావడం, ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక రేంజ్కి వెళ్ళడం, దాని తర్వాత రాజకీయాల్లో కూడా ఆమె రేంజ్కి వెళ్ళి ఒక మినిస్టర్ కావడం, ఈ నేపథ్యంలో ఆమె ఉన్న బలము బలహీనత ఏంటంటే డైనమిక్గా ఉండడం, గట్టిగా మాట్లాడగలగడం, ప్రత్యర్థుల్ని స్ట్రాంగ్గా ఎదుర్కోగలడం, ఇవన్నీ ఆమె బలాలు. అవే బలహీనతలు కూడా మారాయి. అదేంటంటే ఒక లైన్ ఉంటుంది ఎప్పుడైనా ఒక ప్రత్యర్థితో మాట్లాడేటప్పుడు కూడా మనం వాళ్ళని శత్రువులాగా పరిగణించాల్సిన అవసరం లేదు, ప్రతిపక్షంగా పరిగణించవచ్చు, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపచ్చు తప్ప వాళ్ళని వ్యక్తిగతంగా అవమానకరంగా మాట్లాడడం, ఫ్యామిలీల్ని దారుణంగా వీధులకి వీటిని అవమానించడం, పరమ భూతు భాష మాట్లాడడం, ఇవన్నీ ఆమె కూడా చేసింది. అందుకని ఆమె మీద అతి దారుణమైన అటాక్స్ సత్యనారాయణ లాంటి వాళ్ళు చేసినప్పుడు, బండారు సత్యనారాయణ లాంటి వాళ్ళు, ఆమెకు సింపతి రాలేదు. ఇప్పుడు పోసానికి కూడా ఎందుకు సింపతి రాలేదు అంటే ఇతను అప్పట్లో అంత దారుణంగా మాట్లాడాడు, పోసానిని సపోర్ట్ చేయడం అంటే ఆయనదంతా మాట్లాడింది సపోర్ట్ చేయడమే అన్నట్టు ఇండస్ట్రీ కానీ అందరూ కూడా మౌనంగా ఉండిపోవడానికి అదొక కారణం అయితే, రెండో కారణం ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే రేపొద్దున మనకు కూడా ఇబ్బందులేమో, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది సాఫ్ట్ టార్గెట్. మనం చూసాం రేవంత్ రెడ్డి ఎలా ఆడుకున్నాడో అల్లు అర్జున్ ఎపిసోడ్లో చూసాం.